శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడు గొప్ప దేవుడు. ఒకటే బాణం, ఒకటే భార్య. ఆయన కళ్యాణం చూసిన వారికి జన్మ తరించిపోయింది. శ్రీరాముడు చాలా గొప్ప దేవుడు. అయోధ్య నగరంలో చాలా పేరు పొందిన దేవుడు. శ్రీరాముడు అంటే అందరికీ అభిమానం. రేపొద్దున సీతారాముల కళ్యాణం జరుగుతున్నది. అందరూ
అంటే పండుగ రోజు అంటే ఆయన కళ్యాణం జరుగుతుంది కదా శ్రీరామచంద్రునిది.
ఆ
ఆ శ్రీరాముడు అంటే కళ్యాణం ఎందుకు చేస్తారు, ఏం కథ అని కొంతమందికి ఏమీ తెలియదు. అటువంటి వాళ్ళకి మెసేజ్ ఏమి ఇస్తారు?
కళ్యాణం జరిగింది. కళ్యాణంలో కథ కూడా చెబుతారు.
ఆ,
ఆ కథ విని వీక్షించి ప్రజలందరూ సంతృప్తిగా ఉండాలి.
ఆ, ఆ,
అదేంటి అక్కడ అక్షంతలు అవన్నీ ఇస్తా ఉంటారు. అవన్నీ కూడా తీసుకోవాలి.
అయ్యా
ఆ,
అవన్నీ తీసుకొని మనం ఇంటికి వస్తే పిల్లలు లేని వాళ్ళకి కూడా అక్షంతలతో అన్నం వండుకొని పెడితే
సరే, రావట్లేదు అసలు, రావట్లేదు అంటున్నాను.
ఆ,
అదేంటి పిల్లలు కూడా పుడతారని మన చరిత్రలోనే
ఆ,
శ్రీరామనవమి గురించి
ఉంది.
ఆ.
అలాంటి శ్రీరాముని దగ్గరికి మనం వెళ్ళాలి.
ఒక మాట చెప్పమంటున్నాడు. ఓకే,
వెళ్ళి శ్రీరామనవమి దేంటి ఎక్కడ ఉన్నా ఆయన్ని దర్శించుకుంటే మహాభాగ్యం.
నీకేం కట్టను
కొంతమంది పూజలు చేయకొచ్చారు, దేవుణ్ణి అసలు నమ్మకుండా అయినరు.
ఇందాక అంటున్నాను ఒక ప్లేట్ ఉంది, అది ఉంది, కొవ్వొత్తి
అటువంటి వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు?
ఏం మెసేజ్ ఇస్తాం?
కూడా పేసింది. అది
అందరూ శ్రీరాముని కొలుస్తున్నారు కదా.
కొంతమంది వ్యతిరేకులు ఉన్నారు.
ఏ దేవుడిని కొలిసేవాళ్ళు ఆ దేవుడినే కొలుస్తారు.
ఆ,
ఇప్పుడు మన హిందూ మతంలో పుట్టినోళ్ళం హిందూ దేవుణ్ణి కొలుస్తున్నాం.
ఆ,
ఆ శ్రీరామనవమి పండగ అనగానే శ్రీరామునికి జన్మదినోత్సవం రేపొద్దున చాలా కనువిందుగా ఉంటది.
ఆ, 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 ఆ,
భద్రాచలంలో కానీ అక్కడ కూడా నవరత్నాలతో పూజ జరిగిద్ది.
ఆ,
మనం చూస్తానికి మన టీవీలో వాటిల్లో వీటిల్లో చూసి మనం వీక్షించి ప్రజలము మనం ఆనందించాలి. మళ్ళీ సంవత్సరానికి వస్తుంది కాబట్టి ఆయన చేసిన తీర్థ పానకంలో కూడా పాల్గొవాలని దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
ఆ. పండుగ రోజు మీరేం చేస్తారు?
నేను పూజ చేస్తాను.
ఆ,
దేవుడి దగ్గరకు వెళ్తాను.
ఆ, ఆ,
వెళ్ళి పూజలు చేసుకొని ఆయన్ని దర్శించి అన్నీ ఇచ్చేస్తాను.
ఆహా. అంటే కళ్యాణం చూస్తే మాకు ఏం లాభాలు?
కళ్యాణం చేస్తే పుణ్యమే.
ఆ,
చాలా పుణ్యాలు వస్తాయి.
టమాటా చట్నీ కట్టమంటారా?
మళ్ళీ సంవత్సరం దాకా కదా,
టమాటా చట్నీ కట్టనా?
ఆ,
మళ్ళీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చింది.
ఏమొద్దా?
ఆ,
ఆ భాగ్యం అనేది మళ్ళీ మన కన్నులతో చూడలేం కదా.
ఆ,
రేపటి రోజు ఎలా జరిగిద్దో, ఉంటామో ఉండమో కూడా తెలియంది.
ఆ.
మనము ఇవాళ శ్రీరాముని చూస్తే ఆ మన జన్మంతా కూడా మర్చిపోలేని రోజు.
అట్లానా? Okay, thank you so much. మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you.